హాయ్, అందరికీ నమస్తే. నేను మీ సోమేష్. ఈరోజైతే మనము సుశ్రుత హాస్పిటల్ కర్నూలులో ఉన్నాము. డాక్టర్ భార్గవి రెడ్డి గారి చే మనం ఈరోజు ఒక విషయం గురించి పూర్తిగా దాని వివరణ మనకు ఫుల్గా డీటెయిల్స్ చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్?
నమస్తే అండి, నేను doctor Bhargav Reddy, Sushruta fertility and IVF centre, Kurnool. Thank you అండి. మాకు జనాలందరికీ మీకు ఇలా సంతానం గురించి తెలియాలి అని మీరు వచ్చి మమ్మల్ని అడిగి ఈ రోజు మీ టైం మా కోసం కేటాయించినందుకు కృతజ్ఞతలు.
Okay, thank you madam. నార్మల్గా మనకి పూర్వము మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఉంటారు కదా మేడం. సో అప్పుడు కాలంలో ఇలాంటి వైద్యులు ఇటు హాస్పిటల్కి వెళ్ళాడు, పిల్లలు అవ్వకపోవడము అట్లాంటిది ఏమి ఉండదు. ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు ఐదు మందిని కూడా కన్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ అప్పుడు లేవు. ఇప్పుడు ఎందుకు ఎక్కువగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారండి. పాత రోజుల్లో మన అమ్మమ్మ, మీరు అన్నట్టు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు పుష్పవతి అయిన రెండు సంవత్సరాలకు పుష్పవతి అయిన మొదటి సంవత్సరంలోనే వివాహం చేసుకునే వాళ్ళు. 20 ఏళ్ళు వయసు వచ్చేసరికి వాళ్ళు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కనేసేవాళ్ళు.
Okay
కానీ ఇప్పుడు మనము చదువుకోవాలి, ప్రొఫెషన్, మేము సెటిల్ అవ్వాలి అని 35 ఏళ్ళు 35 సంవత్సరాల వరకు కూడా పెళ్లి చేసుకోకుండా ఉండే వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు. సో 35 సంవత్సరాలు సరే 35కి పెళ్లి చేసుకున్నాము, ఇంకా మేము సెటిల్ అవ్వాలని 37 40కి కూడా పిల్లలకి ఆలోచించే విధానం ఉందన్నమాట.
okay
సో పెళ్లి చేసుకునే వయసు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అది మారింది ఆ తరంకి ఈ తరంకి.
okay
ఇంకా మనం తినే ఫుడ్ అనేది మారింది.
okay
మనం తినే ప్రతి ఒక్క ఫుడ్లో పెస్టిసైడ్స్. పాత రోజుల్లో మన సేంద్రియ ఎరువులు, సేంద్రియ అవి ఎరువులు వాడి పంటలు పండించేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఫర్టిలైజర్స్. ఆ పురుగు మందులన్నీ మట్టిలో వేస్తే పురుగులు చనిపోవడం ఏమో కానీ ఆ మట్టి దాంతో పెరిగిన పండ్లు అవన్నీ మనం తింటున్నాం.
okay
సో అవి కూడా మనము అట్లా పురుగు మందులు పిచికారీ చేస్తారు పొలంలో.
okay
సో వాళ్ళు కూడా అవి పీల్చుకుంటుంటారు అనమాట. దానివల్ల వీరకణాల సంఖ్య చాలా తగ్గిపోతా ఉంది. ఇంకా షాంపూలు ఇవన్నీ అన్ని కెమికల్స్ యూజ్ చేస్తాం.
okay
ఇంకా బాడీ స్ప్రేస్ యూజ్ చేస్తారు చూడండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. స్ప్రేస్ వల్ల కూడా ఎగ్గులు స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోతున్నాయి. ఇంకా ఈ వాడే కెమికల్స్, కాస్మెటిక్స్ ఇవన్నీ అంటే మనము అడ్వాన్స్ అయ్యాము ఎందుకంటే అన్నిట్లో.
okay
అలాగే దానివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఇలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఎగ్ క్వాలిటీ తగ్గిపోతుంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోతుంది. ఇంకా ఇక వాళ్ళ పనితీరు, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు అనుకోండి, హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, వైఫ్ నైట్ షిఫ్ట్ ఉంటుంది, లేకపోతే ఈమె నైట్ షిఫ్ట్, అట్లా వాళ్ళిద్దరూ కలిసి ఎంత టైం కలిసి ఉంటున్నారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండండి అని చెప్పడానికి కూడా వీకెండ్స్ ఒకటి మేము కలిసి ఉంటాం మేడం, మాకు పిల్లలు అయ్యేలాగా చూడండి అంటారు. సో అలా ఇలాంటి సిచ్యువేషన్ ఇంతకు ముందు లేదు. సో మనం అడ్వాన్స్ అయ్యాము, కానీ దానివల్ల సమ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటి వల్ల పెళ్ళయ్యే ఏజ్ పెరిగింది, మనం వాడే ఈ కెమికల్స్ అన్నిటి వల్ల ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది, పిల్లలయ్యే అవకాశం కూడా తగ్గుతుంది. దానివల్ల మనకి ట్రీట్మెంట్లు అన్నీ రావాల్సి వస్తుంది.
ఓకే. నార్మల్గా పెళ్ళయ్యి చాలామంది ఇబ్బంది పడుతుంటారు సంతానం కోసం. ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయినా కూడా పిల్లలు కాలేదు ఇంకా ఏంటి, ఇంట్లో వాళ్ళు ప్రెజర్ పెడుతూ ఉంటారు, తల్లిదండ్రులు ప్రెజర్ పెడుతుంటారు, అలాగే బంధువులు, అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళయి చాలా సంవత్సరాలు అయింది, పిల్లలు పుట్టలేదు ఇంకా నువ్వు గొడ్రాలివి, నువ్వు అట్లా చాలా ప్రెజర్ చేస్తుంటారు కదా, దానివల్ల పేషెంట్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది?
దానివల్ల డెఫినెట్ గా సైకలాజికల్ గా ఎఫెక్ట్ పడుతుంది కదా. సైకలాజికల్ గా అవ్వలేదు అవ్వలేదు అనే ఒక నెగిటివ్ అనేది వాళ్ళకు ఉంటది. అసలు ఎందుకు అవ్వలేదు అనేది ఒకటి చూసి దానికి అమ్మాయి ఇప్పటికి కూడా ఉంది ఊర్లలో పిల్లలు అవ్వలేదు అంటే దానికి కారణం అమ్మాయే అనేది ఇంకా ఉంది. కానీ ఇద్దరు, అమ్మాయి ఎంత ఇంపార్టెంటో అబ్బాయి కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే.
ఇద్దరు 50-50 కదా. సో ఎగ్ ఎంత ఇంపార్టెంట్ స్పర్మ్ కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే.
ఈ రీసెంట్ గా మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అంటారు, మగవాళ్ళలో కణాలు తగ్గిపోవడం అనేది చాలా ఎక్కువ చూస్తున్నాం. అమ్మాయిల్లో కూడా పోల్చుకుంటే చాలా పెరిగింది అనమాట.
పోల్చుకుంటే. Okay.
So అది అట్లా డిసప్పాయింట్ అవ్వడము వల్ల ఏం ఉపయోగం ఉండదు. ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే అమ్మాయికి టెస్ట్ చేసి సేమ్ అదే టైం ఫస్ట్ విజిట్ లోనే మనం అబ్బాయికి కూడా వీర్యకణాలు టెస్ట్ చేస్తాం.
Okay.
ఇద్దరికి టెస్ట్ చేసి ఎవరికి ప్రాబ్లం ఉందో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది ఎట్లా అంటే అమ్మాయి ఒక 4-5 ఏళ్ల నుంచి టాబ్లెట్లు మింగుతా ఉంటది అనమాట. అబ్బాయి ఒక్కసారి కూడా హాస్పిటల్కి రాడు, కణాలు ఎందుకు మీది చూడండి మీది బాగుంటే అప్పుడు అన్నట్టు.
Okay.
తీరా అబ్బాయికి పరీక్ష చేస్తే 0 కణాలు ఉంటాయి, కణాలే ఉండవు. అప్పుడు ఎలా ఈ ట్రీట్మెంట్ అంతా ఈ అమ్మాయికి వేస్ట్ కదా.
Okay.
So పిల్లలు లేరు అన్న తర్వాత 4 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు అన్ని రోజులు ఆగాల్సిన అవసరం లేదు. ఒక్క సంవత్సరం భార్యాభర్త కలిసి ఉన్నారు అయినా కూడా పిల్లలు అవ్వలేదు అంటే తప్పనిసరిగా ఒకసారి డాక్టర్, అంటే మీరు వచ్చి డైరెక్ట్ గా నేను ఐవీఎఫ్ చేసుకోమని చెప్పట్లేదు, కలిసి ఉన్నారు అయినా కూడా పిల్లలు అవ్వట్లేదు అంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించండి.
Okay.
Fertility specialist, gynaecologist or fertility స్పెషలిస్ట్ని సంప్రదిస్తే వాళ్ళు Just test చేస్తారు, గర్భాశయం ఎలా ఉంది, అండాశయం ఎలా ఉంది, గుడ్లు ఎలా ఉన్నాయి, వీర్యకణాలు బాగున్నాయా.
Okay.
సో ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటే చిన్న ఏజ్లోనే కరెక్ట్ చేసుకుంటే పిల్లలు ఫాస్ట్గా అవుతారు. అట్లా కాకుండా పెళ్ళై 15 ఏళ్ళు అట్లనే ముద్ర పెట్టుకొని 15 ఏళ్ళు అయింది, నేను 40 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పుడు నాకు పిల్లలు కావాలని వస్తుంటారు.
Okay.
పెళ్ళి 20 ఏళ్ళు అయింది, అప్పుడు మేము ఏం చేయగలం, గుడ్లు ఉండవు, కణాలు ఉండవు, అప్పుడు ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి?
Okay.
చిన్న వయసులోనే వస్తే మనం ట్రీట్మెంట్ కూడా సక్సెస్ బాగుంటుంది.
ఓకే. నార్మల్గా ఏ ఏజ్లో పెళ్లి చేసుకుంటే మంచిగా ఉంటుంది?
At least 25 years. నేనేమి 16 ఏళ్ళకి పెళ్లి చేసుకోమని చెప్పట్లేదు, At least 25కి పెళ్లి చేసుకొని వెంటనే ఒక 1 year try చేస్తే పిల్లలు అయ్యే అవకాశం ఉంటుంది.
Male, female. Okay. ఓకే. అంటే తొందరగా పెళ్లి చేసుకున్నా కూడా ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా పిల్లలు అవ్వకపోవడానికి?
తొందరగా పెళ్లి చేసుకుంటే అట్లేముండదు,
అంటే నార్మల్గా 17 years, 15 years ఆ ఏజ్లో కూడా పెళ్ళిళ్ళు చేస్తుంటారు కదా.
అట్లా అది ఏముండదు, అట్లేముండదు.
ఓకే.
తొందరగా పెళ్లి చేసుకునే పాత రోజులు అందరూ తొందరగానే పెళ్లి చేసుకున్నారు కదా, మీరు చెప్పినట్టు అమ్మమ్మలు నానమ్మలు, వాళ్ళకేం అవ్వలేదు కదా.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు చదువులు ఉన్నాయి, నేను చదువులు మానేసి పెళ్లి చేసుకోమని చెప్పట్లేదు, బట్ you should me career కూడా అప్ టు 25కి ఒక మనం ఏదైనా పీజీ కానీ ఏదైనా కంప్లీట్ అవుతుంది 25కి. సో కెరియర్లో సెటిల్ అవ్వాలి అని డిలే చేయదు, అట్లీస్ట్ 25కి మీరు పెళ్లి చేసుకోండి.
ఓకే. ఓకే. నార్మల్గా కొంతమంది లేడీస్ బాగా బరువుగా ఉంటారు, కొంతమందికి థైరాయిడ్ ఉంటుంది, అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ఇవి ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, దానివల్ల ఎఫెక్ట్ ఏ విధంగా పడుతుంది?
థైరాయిడ్ మీరు అన్నవి ఇవన్నీ ఈ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆడవారిలో ఎగ్ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంటుంది. ఎగ్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇత్తనం బాగుంటేనే చెట్టు బాగొస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇత్తనాలు అనేసి సపరేట్గా పెట్టుకుంటారు కదా, ఎందుకు?
హ్మ్.
మంచి ఇత్తనం ఉంటే మంచి చెట్టు వస్తుంది. అట్లనే మన గుడ్డు బాగుంటే బేబీ మంచిగా ప్రెగ్నెన్సీ వస్తుంది, బేబీ కంటిన్యూ అవుతుంది, అబార్షన్ అవ్వకుండా ఉంటుంది. సో థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ, పీసీఓ కానీ, ప్రొలాక్టిన్ హై ఉండడం కానీ, ఇవన్నీ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అన్నీ ఉన్నాయి అంటే ఎగ్ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. సో వాటిని కరెక్ట్ చేసుకుంటే పిల్లలు అయ్యే అవకాశం ఉంటుంది.
ఓ
సో బరువు అన్నారు, బరువు కూడా అధిక బరువు ఉన్న వాళ్ళలో కూడా ఎగ్ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చాలా మంది జంక్ ఫుడ్ తింటున్నారు కదా, మెయిన్ ఈజీగా ఫాస్ట్గా చిప్స్ అని ప్యాకెట్స్.
ఆ!
ఇప్పుడు టౌన్లో కాదండి, ఊర్లలో కూడా ప్రతి ప్యాకెట్లో తగిలించుంటారు అన్ని రకాలు. పిల్లలు వెళ్ళినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అవి తింటుంటారు, ఒబేసిటీ పెరిగిపోతున్నారు అనమాట. ఆ ప్యాకెట్ ఫుడ్ అవి తినడం అవాయిడ్ చేయాలి.
ఓకే.
మంచిగా ఒక గుగ్గుళ్ళు, శనగలు, అలసందలు బట్ అవి ఉడికించుకొని ఈవినింగ్ ఒక కప్పు ఇవ్వండి పిల్లలకి, ప్రోటీన్ ఉంటుంది డైట్. ఒక 2 ఎగ్ పెట్టండి, ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్యాకెట్లలో ఎందుకు తినిపించాలి పిల్లలకి?
ఓకే.
ఫ్రూట్స్ పెట్టండి మంచిగా వాష్ చేసి.
ఓకే. మనం నార్మల్‌గా పూర్వం కంటే ఇప్పుడు పోల్చుకుంటే చాలా చిన్న ఏజ్‌లో సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుతుంటారు. వాళ్ళకి కూడా మెచ్యూరిటీ వచ్చేస్తుంది.
అది చెప్పేది ప్యాకెట్ ఫుడ్ ఇవన్నీ అన్ని జంక్ ఫుడ్. టౌన్లలో పిజ్జా బర్గర్ అంటారు, ఊర్లలో ఆ ప్యాకెట్ ఫుడ్ తింటున్నారు పిల్లలు.
ఓకే. దానివల్ల హార్మోనల్ ఇంబాలెన్స్.
ప్యాకెట్స్ డెఫినెట్ దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఈ షాంపూలు ఇవి యూజ్ చేస్తున్నారు, వాటి వల్ల ఇబ్బంది వస్తుంది, దానివల్ల పీరియడ్స్ తొందరగా వచ్చేస్తున్నాయి.
ఓకే. కొంతమందికి నార్మల్ ఒక ఏజ్ వచ్చాక కూడా రెగ్యులర్‌గా రాకుండా ఇర్రెగ్యులర్‌గా పీరియడ్స్ వస్తుంటాయి కదా!
ఆ ఇర్రెగ్యులర్ గా పీరియడ్ రావడానికి Wait మనం తింటాము.
దానికి కారణం? okay.
ఇంత పాత రోజుల్లో ఇంట్లో అన్ని పనులు చేసేవాళ్ళు, అమ్మ పని చేస్తుంటే అమ్మతో పాటు పిల్లలు కూడా ఏదో ఒక పని చేసేవాళ్ళు. మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ ఉండేవి కాదు కదా. సో ఇప్పుడు ఏదైనా బటన్ ఆన్ చేస్తే అవుతుంది.
ఓకే.
మిక్సీ ఉంది, గ్రైండర్ ఉంది, అన్ని ప్రతి ఒక్కటి మనం కష్టపడి పనిచేసేది అన్నట్టు. పిల్లలకి కూడా ఇంతకుముందు అన్ని ఆడుకునేది కూడా పిల్లలు మంచిగా పరిగెత్తి ఆడుకొని అన్ని ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరంటే ఆడుకునేది సెల్లు పట్టుకుంటారు, కూర్చుంటారు పిల్లలు. ఊర్లలో కానీ ప్రతి ఎక్కడైనా ఏడుస్తున్నారంటే సెల్ ఇస్తారు. చిన్నప్పటి నుంచి 1 year baby నుంచి సెల్లు చూస్తున్నారు కదా.
ఓకే. ఆ!
సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చున్నాం, తిన్నాం, కూర్చున్నాం, ఒబేసిటీ వస్తుంది.
అవును.
సో
ఓకే. తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లలతో స్పెండ్ చేయకుండా వాళ్ళకి మొబైల్స్ ఇచ్చి ఆడుకో, గేమ్స్ ఆడుకో, ఇలా ఇలా చేయడం వల్ల కూడా.
తోటి పిల్లలతో కూడా ఆడుకునే సమయం తక్కువ ఉంటది, సెడెంటరీ లైఫ్ స్టైల్.
ఓకే.
పాత రోజుల్లో సిటీస్ లో మాత్రమే ఇట్లుంది అనే ఒబేసిటీ ఉంది, ఫారెన్ కంట్రీస్ లో ఒబేసిటీ. ఇప్పుడు మన ప్రతి ఒక్కరు ఊర్లలో కూడా పిల్లలు అట్లనే ఉన్నారనమాట. పిల్లలతో ఆడుకోవట్లేదు, ఒకరితో ఒకరు ఆడుకోవట్లేదు. సో వాళ్ళతో వాళ్ళు ఏం స్పెండ్ చేయరు, టైం సెల్లోనే టైం అయిపోతుంది. అది కూడా రేడియేషన్ కదా. జెంట్స్ అయితే ఇంకా ల్యాప్టాప్స్ ఇట్లా ఒళ్ళో పెట్టుకుంటారు, దాంతో ఉన్న కణాలన్నీ పోతాయి.
ఓకే. ఓకే.
ఓకే. నార్మల్గా
సెల్ కూడా పాకెట్లో పెట్టుకుంటారు, అది కూడా రేడియేషనే.
ఓకే. మొబైల్ పెట్టుకున్నా కూడా.
మొబైల్ పాకెట్లో పెట్టుకుంటే డెఫినెట్గా రేడియేషనే కదా, స్పర్మ్స్ తగ్గిపోతాయి.
ఓకే. నార్మల్గా బాయ్స్ వచ్చేసి స్మోకింగ్, డ్రింకింగ్ చేస్తుంటారు. దానివల్ల స్పెర్మ్ క్వాలిటీ తగ్గుతుంది, దానివల్ల ఎఫెక్ట్ ఉన్నాయని అంటుంటారు.
డెఫినెట్గా తగ్గుతుంది. Smoking is injurious to health అని అంత మన టీవీలో అంతా చూస్తాం, మనకు తెలుసు ఇది చేస్తే ఇది అవుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఏమైతుందిలే అనేసి ఇది చేస్తాం అనమాట. తెలియకుండా ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరికి ఇది చేస్తే ఇది అవుతుంది అని తెలుసు. డెఫినెట్గా కౌంట్ తగ్గుతుంది, పిల్లలు అయ్యే అవకాశం తగ్గుతుంది.
ఓకే. విటమిన్ డి లోపం వల్ల కూడా ఏమన్నా ఎఫెక్ట్స్ ఉంటాయా?
విటమిన్ డి కూడా egg quality, sperm quality improve చేయడానికి ఉంటుంది. మనకి మామూలుగా ఎండలో తిరిగే వాళ్ళకి కొంచెం విటమిన్ డి బాగానే ఉంటుంది పుష్కలంగా మార్నింగ్ టైంలో అన్నట్టు.
ఓకే.
అంటే పొలం పని చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ పిల్లలు ఈ జనరేషన్ చదువుకునే పిల్లలు వాళ్ళు ఏం తిరగరు కాబట్టి సో డెఫిషియన్సీ ఉందంటే అది కరెక్ట్ చేసుకుంటే మన క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది.